శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. కాత్యాయని మహామాయే మహాయోగిన్యధీశ్వరి నందగోపసుతం దేవపతిం మే కురుతే నమః. శ్రీమాత్రే నమః. Devi navaratri భాగంగా ఆరవ రోజును మనం అమ్మవారిని కాత్యాయని మాతగా కొలుచుకుంటాము. నవదుర్గల్లో ఆరవ దుర్గామాతగా మనం కాత్యాయని మాతని కొలుచుకుంటాం. కాత్యాయని మాత యొక్క ధ్యాన స్తోత్రం ఈ విధంగా ఉంటుంది. చంద్రహాస జ్వలకర శార్దూలవరవాహన కాత్యాయని శుభం దద్యాదేవి దానవఘాతిని. కాత్యాయని దేవి చాలా ఫలదాయిని. మనం ఇందాక ఫస్ట్ శ్లోకంలో చెప్పుకున్నట్లుగా కృష్ణ భగవాన్ని పొందాలని చెప్పి గోకులంలో ఉన్న గోపికలందరూ కూడాను యమునా తీరంలో ఈమెను పూజించారు అని చెప్పి మనకి తెలుస్తూ ఉంది. ఈమె స్వరూపం దివ్యము, భవ్యము, బంగారు వర్ణం కలిగిన అమ్మవారు నాలుగు భుజాలతో విరాజిల్లుతుంది ఈమె. ఈమె కుడి చేతిలో ఒకటి అభయముద్ర ఉంటుంది, మరొకటి వరముద్రను కలిగి ఉంటుంది. ఎడమ చేతిలో ఒక చేతిలో ఖడ్గము, వేరో చేతిలో పద్మము ఉంటాయి. ఈమె కూడా సింహాసన సింహాస సింహవాహనారూఢే, సింహం వాహనంగా కలిగి ఉంటుంది. ఈ దేవిని భక్తితో మనం సేవిస్తే కనుక ధర్మ, అర్థ, కామ, మోక్షములు అనేటటువంటి నాలుగు పురుషార్థాలు కూడా, చతుర్విధ ఫల పురుషార్థాలు కూడా మనకి లభిస్తాయి అని చెప్పి రోగములు, శోకములు, సంతాపములు, భయములు ఏమన్నా ఉంటే ఇవన్నీ దూరం అవుతాయని, జన్మ జన్మాంతర పాపాలన్నీ నశిస్తాయని కూడా మనకి తెలుస్తూ ఉంది. ఇక మన తెలుగు రాష్ట్రాల ఇలవేల్పు బెజవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారిని మనం ఆరో రోజున లలితా పరాభట్టారిక దేవతగా మనం దర్శన భాగ్యాన్ని పొందుతాము. అమ్మవారికి పసుపు రంగు చీర ఆ రోజు అలంకరిస్తారు. ఇంకా రవ్వ కేసరి లేదా పాయసాన్నము నైవేద్యంగా అమ్మవారికి ఇవ్వవచ్చు. గులాబీ పువ్వులు అమ్మవారికి పూజ చేస్తారు. అయితే శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ, లలితా త్రిశతి, లలితా అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా మనకి విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి.
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నిగుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత. ఈ రకంగా మనం లలితా సహస్రనామాలతోటి కనుక మనం అమ్మవారిని కొలిచినట్లయితే మనకి అన్ని రకములైన కోరికలు తీరి శుభాలు కలుగుతాయి. అందరూ ఈ రూపంలో కూడా అమ్మవారిని ధ్యానించండి, పూజించండి, అర్చించండి, నైవేద్యాలు సమర్పించండి, మీ మీ కోరికలను తీర్చుకోండి. అందరికీ శుభమవుగాక.